ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. మరి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకునే నిర్ణయాలు చూస్తూనే ఉన్నాము. ఎక్కడికక్కడ కొత్త కొత్త నిర్ణయాలు అనమాట. రీసెంట్గా చూసుకుంటే స్టూడెంట్స్ పైన టార్గెట్ చేశారని అనుకోవాలి. క్లాసెస్ మానేసినా, పర్మిషన్ లేకుండా క్లాసెస్ ఎగ్గొట్టినా కూడా ఇమీడియట్లీ వీసాలు బ్యాన్ చేస్తానని చెప్పేసి ఒక నోటీస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇంకా ఓపీటీ, స్టెమ్ స్టూడెంట్స్కి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరి ఈ పరిస్థితిలో అక్కడ ఉన్న వాళ్ళకి పరిస్థితి ఏంటి? మరి ఇక్కడి నుంచి వెళ్ళాలి ఫర్దర్గా అబ్రాడ్ ఎడ్యుకేషన్ కోసం అనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఏం జరుగుతుంది అమెరికాలో? మరి ట్రంప్ తీసుకున్న నిర్ణయాలతో మన వాళ్ళ ఇబ్బందులు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా స్టూడెంట్స్ విషయంలో? మరి దీనిపైన ఈరోజు మాట్లాడడానికి స్టూడియోలో మనతో పాటు ఇద్దరు గెస్టులు అయితే ఉన్నారు. మరి వాళ్ళు ఎవరంటే అడ్వకేట్ డాక్టర్ సాల్మన్ రాజ్ గారు మరియు బిజినెస్ అనలిస్ట్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు. సార్ వాళ్ళతో మాట్లాడదాం, మరి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మరి స్టూడెంట్స్ వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది. నమస్తే సార్. నమస్తే సార్. సార్, మరి ప్రజెంట్ చూసుకుంటే స్టూడెంట్స్ పైన ట్రంప్ టార్గెట్ పెట్టేశాడని అనుకోవాలి. మరి క్లాసెస్ ఎగ్గొట్టినా, పర్మిషన్ లేకుండా వెళ్ళినా ఓపీటీ స్టూడెంట్స్ కానీ F1 students కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఈ పరిస్థితిలో స్టూడెంట్స్ వెళ్ళొచ్చు అంటారా? అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే అడ్వకేట్గా మీరేం చెప్తారు, బిజినెస్ అనలిస్ట్గా మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు ట్రంప్ గారు ఇవాళ టాపిక్లో మీరు F1 students మీద ఓపీటీ మీద పెట్టాడు. ఆయన ప్రతిరోజు ఏదో పెడుతూనే ఉన్నారు. ఆయన ప్రెసిడెంట్ ఎలక్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత I think October నవంబర్లో before becoming second time president అని మొదలుపెట్టారు కార్యక్రమాలన్నీ. మనం ఎన్నో వీడియోలు చేసాము. కాకపోతే ఏంటంటే ఆయన ఈ మేము అందరూ ఏమంటుంటే అనలిస్ట్ మేము సార్ ఒప్పుకుంటాం లేదా, చైల్డిష్ మెంటాలిటీ అనిపిస్తుంది. హిందీలో ఒక ప్రావర్బ్ ఉంది, ఉమర్సే బచ్పన్ దిల్సే బచ్పన్ అని. ఇది ఇంచుమించు అదే. నేను 70+ ఉన్నాడు, 75 ఎంత ఉన్నట్టున్నారు. అది సూట్ అవుతుంది. ఎందుకంటే 60 సంవత్సరాల తర్వాత మనం చేష్టలు కానీ చేదస్తం కానీ చేంజ్ అయిపోతుంది.
చేంజ్ అయిపోతూ ఉంటాయి.
As age grows you become కొంతమంది పాజిటివ్ సైడ్ టర్న్ అవుతారు, కొంతమంది ప్రతిదానికి అనుమానిస్తారు, especially old age people.
Yes yes
ఇక్కడ ఏమైందంటే ఆయన జనవరి 20కి అనుకుంటా ప్రెసిడెంట్ అయ్యాడు. ఎవ్రీ డే సంచలన వార్తలు, ఏదో ఒక వార్త వస్తుంది, ఏదో ఒక సబ్జెక్ట్, అటు ట్యాక్స్ అవ్వచ్చు, ఇటు గోల్డ్ అవ్వచ్చు, అటు ఓపీటీ అవ్వచ్చు, అటు స్టెమ్ అవ్వచ్చు, జాబులు అవ్వచ్చు, ఏమన్నా ఏదైనా ఫస్ట్ 1 ఇయర్లోనే ఈ హడావిడి ఉంటుంది నేను అనుకుంటున్నా.
yes
తర్వాత కొద్దిగా స్టేబుల్ అవుతారు. ఆయన ఉద్దేశం ఏంటంటే నా దేశాన్ని ఓట్లు ఎలా గెలిచేయడానికి మన ఎలాన్ మస్క్ అడ్వర్టైజ్మెంట్ చేసింది ఏంటంటే ఇమిగ్రేషన్ ఫస్ట్ సైన్ పెడతా అన్నాడు. స్టూడెంట్స్ బయటకు పంపించడానికి, ఇతర దేశస్తుల్ని ఆపడానికి ట్రై చేసి మన వాళ్ళకే జాబులు ఉండట్లేదు, అమెరికాలో ఉన్న అమెరికా వాడికే జాబ్స్ ఉండట్లేదు.
yes
సీక్రెట్ అంటే మన వాళ్ళు వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తారు, either in business or doctors or engineers or consult, ఏదైనా మనకి ఇచ్చే రేట్ చాలా తక్కువ.
yes
India వాళ్ళు గంటకి 8, 10, 15 డాలర్లు వర్క్ చేస్తారు. వాళ్ళు అమెరికాకి $40-50 per hour. Actually by hiring Indian they are saving 80% of the revenue.
yes.
మీకు అది చాలామంది తెలియదు. మన వాళ్ళ కష్టం కూడా డిఫరెంట్ ఉంటుంది. మన డాలర్ కోసం ఎన్ని గంటలైనా పనిచేస్తాం, 8 గంటలు కాదు, ఓటీ ఇంకో 4 గంటలు 5 గంటలు కూడా పనిచేస్తారు, చేస్తారు.
ఎక్స్ట్రా చేస్తాం.
అందుకే Monday to Friday full PR, ఎవరు మాట్లాడరు మనతో. వాళ్ళు మాట్లాడితే సాటర్డే సండే.
Yes
అమెరికాలో ఏంటంటే ఎదిరింటోటితో మాట్లాడడం కూడా కష్టమే. నువ్వు డైరెక్ట్ బెల్ కొడితే నువ్వు కేసు వేస్తాడు. సో ఇక్కడ ఏమైందంటే ఈ స్టూడెంట్స్ ఇల్లీగల్ ఇండియా వాళ్ళు I think 55 లక్షల మంది సుమారు ఉన్నారు అక్కడ. అందులో దాదాపు 17-18 lakhs track miss అయ్యి, they are not in a proper track. రకరకాలుగా అటు స్టూడెంట్స్ ఉన్నారు, ఇటు జాబ్ చేసేవాళ్ళు, petrol pump, gas stations, restaurants. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఒక రెస్టారెంట్ 12 మంది ఉన్నారు. వాళ్ళకి నెలకి $2,000 ఫుడ్ అకామిడేషన్ ఫ్రీ, ఎవరికి వీసాలు లేవు. ఇది ఒకటే కాదు, మనం చాలా బెటరు. మెక్సికో, పెనామా అనేది తీసుకుని ఇంకా ఎక్కువ ఉన్నాయి. చైనా తగ్గించాలనుకుంటున్నాడు. Flow of people from outside countries, other country, especially China, India, Mexico ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి 10 కంట్రీలు ఉన్నాయి, వాళ్ళకి వేట్ వేస్తున్నాడు.
yes
దానివల్ల ఏమవుతుందంటే he's trying to increase his internal country లోపల ఎవరు ఉన్నారో వాళ్ళకి కొద్దిగా పవర్ ఇద్దాం. గవర్నమెంట్ జాబులు తీసేస్తున్నాడు అండి. అమెరికాలో అమెరికన్స్ని తీసేస్తున్నాడు.
yes yes
ఈయన పెట్టిన రూల్ ఏంటంటే 150 సంవత్సరాలు బట్టి బర్త్ టూరిజం అని ఉండేది, అది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేశారు. అవుతుందా లేదా డిఫరెంట్. ఈయన పాస్ చేసిన అందరూ క్యాబినెట్, సెనేట్ ఆమోదించారు కదా. ఈ లెక్కను చూసుకుంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే నిన్న మొన్న మాట్లాడింది, ఎవరైతే స్టూడెంట్స్ ఇప్పుడు చదువుకోవడానికి వచ్చారో లేకపోతే ఓపీటీలో ఉన్నారో లేదా అదర్ సెక్షన్స్లో ఉన్నారన్నా వాళ్ళు కానీ లీవులు పెట్టినా, మొన్న లాస్ట్ టైం ఏం చెప్పాడంటే కంపెనీలు చెప్పాడు, మీ వాళ్ళు ఎవరైనా బయటకు వెళ్తే కంపెనీలతో చెప్పించాడు, గూగుల్, మైక్రోసాఫ్ట్ పెద్ద పెద్ద టాప్ కంపెనీస్తో చెప్పించాడు. ఏమని, మీ వాళ్ళు ఎవరైనా ఇండియాకి బయట కంట్రీకి వెళ్తే వాళ్ళు తిరిగి రావడానికి టైట్ ఉంటుంది, సిచ్యువేషన్ వెరీ టైట్, అంటే స్క్రూటినీ చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది.
yes
సో అందుకని ఎవరు వెళ్ళట్లేదు భయపడి. ఇప్పుడు ఏమంటే ఈ ఓపీటీ అనేది ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్, అది ఒక 2 years 3 years ఉంటుంది. ఆ 2 yearsలో they do some research assistant job. నేను అంతమంది చూడండి, అమెరికాలో 3000 యూనివర్సిటీస్ ఉన్నాయి ఓవరాల్ రఫ్గా.
yes
3000 యూనివర్సిటీస్లో 10% పర్ఫెక్ట్ యూనివర్సిటీ ఉన్నాయి. అంటే నేను చెప్పేది ప్రొఫెసర్స్ ఉంటారు.
yes
OPT అంటే ఏం చేస్తుంటే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్లో వీళ్ళు రీసెర్చ్ అసిస్టెంట్గా జాయిన్ అయ్యి వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి డబ్బులు సంపాదించారు. ఇప్పుడు ఏమైంది, క్రాస్ కంట్రీ వల్ల they are not getting jobs. 3000లో 2700 university consultant ద్వారా డబ్బులు కట్టుకొని మేనేజ్ చేసుకొని వెళ్ళిపోతారు. స్కిల్ లేకుండా, స్కిల్ సర్టిఫికేట్ లేకుంటే ఇల్లీగల్గా ఎప్పుడు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, దూరంగా ప్రయాణిస్తున్నారు, 20, 30, 40 కిలోమీటర్ ప్రయాణించి అక్కడ వర్క్ చేసి ఆ ట్రాన్సాక్షన్ ఎవ్రీథింగ్ మనలా కాదు రికార్డ్ అవుతుంది. మళ్ళీ ఇంటికి వస్తున్నాడు, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు చెక్ చేసి పట్టుకుంటున్నారు.
yes
అట్లా చున్ చున్కే మారంగా అంటాడు గబ్బర్ సింగ్ అట్లా.
అంటే సార్ ఇప్పుడు స్టూడెంట్స్ని టార్గెట్ చేశారని అనుకోవచ్చా? ట్రంప్ సార్ కూడా చెప్తున్నారు, not only students, start ఎప్పుడైతే పదవి చేపట్టాడో ట్రంప్ అప్పటి నుంచి ఆయన నిర్ణయాలు ఇలాగే ఉన్నాయి, చైల్డిష్ మెంటాలిటీతో డెసిషన్స్ తీసుకుంటారని అంటున్నారు. మీరేం చెప్తారు సార్ మరి?
ఫస్ట్లీ అండి, ఆయన ట్రంప్ గారు ప్రెసిడెంట్ అయ్యాక, సార్ చెప్పినట్టు, the very first decision what he signed, the very first executive order is about immigration అండి. దాని తర్వాత ఇమిగ్రేషన్ పాలసీస్ అన్నీ కూడా he actually implemented to a greater extent. ఎందుకు అండ్ ఇప్పుడు తర్వాత స్టూడెంట్స్ పైన కూడా టార్గెట్ చేయడం జరిగింది, జే వీసాస్ కానీ F1 visas కానీ ఇవన్నీ కూడా. ఎందుకంటే ఎర్లియర్ గవర్నమెంట్స్, అంతకుముందు బరాక్ ఒబామా ఉన్నప్పుడు కానీ లేదంటే అంతకుముందు జో బైడెన్ వీళ్ళంతా ఉన్నప్పుడు కూడా, the American government, especially the education department, they have spent $3 trillion on achieving education అండి. $3 trillion spend చేసి కూడా ఆ అచీవ్డ్ డిజైర్డ్ రిజల్ట్స్ అన్నది రాలేదు. వాళ్ళు ఒక దాంతో మెజర్ చేస్తారండి, that is called the NAEP. NAEP అంటే National Assessment of Education Program అని ఎన్ఏఈపి. ఈ ఎన్ఏఈపికి కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి, ఎన్ఏఈపికి కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి. $3 trillion spend చేసి కూడా ఈ ఎడ్యుకేషన్, అమెరికన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అన్నది ఈ పరిధిలోకి రాలేదు. ఆ desired and achieved measurements, standards achieve చేయలేదు. కాబట్టి ఇవన్నీ అబ్జర్వ్ చేసి American government $3 trillion spend చేసిన తర్వాత కూడా మనం స్పెండ్ ఇది అచీవ్ చేయలేకపోతున్నాం, వరల్డ్లో మనకి అది యాక్చువల్లీ ఒక బ్లాక్ మార్క్ అని చెప్పి ఆయన ఏం చేశాడు? He started implementing stringent and strict educational policies. అందుకనే పేరెంట్స్ కానీ గైడ్ లైన్స్ ఇచ్చారు, స్టూడెంట్స్ కానీ గైడ్ లైన్స్ ఇచ్చారు, ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా రీవ్యాంప్ చేశారు. తర్వాత attendance is actually a must అని చెప్పన్నారు. తర్వాత ఇండియా అది గ్రేడింగ్ ఉంటుంది అక్కడ. It's not like what Indian system we have. ఈ గ్రేడింగ్స్లో ఏంటి అంటే so many hours have to be completed. ఇవన్నీ కూడా, ఈ పాలసీస్ అన్నీ కూడా ఆ ఎన్ఏఈపి పరిధిలోకి రావాలని చెప్పి, ఒక వరల్డ్ స్టాండర్డ్ మెజర్మెంట్లో ఉండాలని చెప్పి ఈ పాలసీస్ తీసుకోవడం జరిగిందండి. I don't think what Trump has done is wrong, or I don't think that he stands at committing a mistake or whatever. But ఓవరాల్గా చూసుకుంటే చదివే స్టూడెంట్స్, ఇండియన్స్ కానివ్వండి, బంగ్లాదేశీస్ కానివ్వండి, వేరే anybody, any other country national, అక్కడికి వెళ్ళి ఎడ్యుకేషన్, ఆ ఎడ్యుకేషన్ సిస్టంలో పాలు భాగస్తులు అక్కడ డిగ్రీలు సంపాదించుకుంటే వాళ్ళకి మంచి హై స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ వస్తుంది. దాంతో ఉద్యోగాల్లో అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ ఎన్ఏఈపిలో రావాలని చెప్పి ఈ పాలసీస్ అన్ని, అదే కాక తప్ప వేరే ఇంకేమీ లేదు.
అంటే సార్, ట్రంప్ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పైన ఉక్కుపాదం అన్నారు. వేరే దేశస్తులు ఎవరు మా దగ్గర వచ్చి ఉండకూడదు. మరి ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి పీపులే ట్రంప్ తీసుకున్న నిర్ణయాలకు ఎగనెస్ట్గా ఉన్నారు. కమింగ్ టు మళ్ళీ బర్త్ రైట్ సిటిజన్షిప్ ఒకటి స్టే ఆర్డర్ ఇచ్చింది కోర్ట్ అని చెప్తున్నారు. మరి అది ఇంకా రన్నింగ్లోనే ఉంది. అది ఇంప్లిమెంట్ అవుతుందా అసలు? మరి అప్పటి వరకు మన వాళ్ళ పరిస్థితి ఏంటి? అక్కడ సడన్గా డెసిషన్ వస్తే ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఇది 150 సంవత్సరాల నుండి నడుస్తుంది. సార్ అన్నట్టు గత ప్రెసిడెంట్లు అందరూ కూడా రెండేసి టర్మ్స్ చేశారు. చాలా వరకు ఎవరు కూడా దాన్ని టచ్ చేయలేదు. టచ్ చేస్తే 1133 కిలో వాట్స్ ఉంటుంది పవర్ ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది.
సో ఇప్పుడు ఈయన సైన్ ఈవో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ release చేసినంత మాత్రాన అది యాక్సెప్ట్ చేయాలని లేదు. The lot of debate going అని అందుకని కోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు మన ఇండియాలో కూడా చూస్తాం, సీఎం కూడా మొట్టికాయలు పెట్టింది కోర్టు అని అంటారు.
True.
So it's against public, nothing, nobody will accept. ఎందుకంటే 150 ఇయర్స్ అంటే ఎంతమంది మారుతుంటే ఎవ్రీ ఫోర్ ఇయర్స్ ఒక ప్రెసిడెంట్ మారుతూనే ఉన్నాడు. ఒకటి. రెండోది, ఆయనకి తెలియంది ఏంటంటే మనల్ని తీసేయడం వల్ల ఆయనకి ఖర్చు పెరుగుతుంది కానీ తగ్గదు. Because we are working at 80% less cost, 70% less cost.
Very true. Yes.
So దానివల్ల చాలా హాని. అందుకని నన్ను ఏం చేశాడు, ఒక 10 లీడర్స్ని ఫామ్ చేసి ఆ లీడర్ని ఒక్కొక్కరు 100 1000 మంది డెవలప్ చేయమని ఇంటర్నల్గా చెప్పాడు. అట్లానే ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ చేసేవి కూడా కండిషన్ పెట్టాడు. బయట నుండి తేవద్దు, మనం ఇక్కడే డెవలప్ చేసుకుందాం అన్న కండిషన్ పెట్టాడు. ఇక్కడ పెళ్లి చేసుకుని ఇక్కడ అమెరికాలో పిల్లల కంటే మాత్రం వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వము అనేది మీరు మాట్లాడుతున్నారు. Birth tourism visa lucky draw ట్రిప్లో మార్చారు, అట్లా వీసా ప్రాసెస్లో మార్చారు, ఫీజులు డిఫరెంట్గా ఉన్నాయి.
Yes
ఇవన్నీ చూసుకుంటే కనుక ఓవరాల్ ట్యాక్సెస్, లేటెస్ట్ subject అంటే ట్యాక్సెస్.
yes
ఆయన నాకు తెలిసి టీవీలో చూశాను, హైయెస్ట్ పవర్ ఉన్న మనిషి ఎవరంటే అమెరికన్ ప్రెసిడెంట్. ఆ పొజిషన్ ఎవరు ఆయనకంటే I think biggest position లేదు.
Nobody.
ఆయన అక్కడ తుమ్మితే మనం ఇక్కడ తుమ్మాలి, నరేంద్ర మోడీ ఇక్కడ తుమ్మితే చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి ఇక్కడ తుమ్మాలి. సో ఆయన ఏంటంటే is clearly knows next time he cannot become president either way, age wise కూడా కాదు, టర్మ్ వైజ్ కూడా కాదు.
Very true. Yes.
yes
so 2 terms కంటే ఎక్కువ చేయలేరు.
Not eligible.
అయితే ఆయన ఇందాక సార్ చెప్పినట్టు ఆయన తప్పు చేశాడు అంటలేదు, మనకి తప్పు, ఆయన దేశ ప్రకారం ఆయన కరెక్టే, బట్ మనకు ఆల్రెడీ ఇన్ని సంవత్సరాలు యూజ్ అయ్యాం కాబట్టి మనకి తప్పు అనిపిస్తుంది.
కరెక్ట్, మనకు తప్పుగా అనిపిస్తుంది. ఎస్ ఎస్
పచ్చకామెర్లో కానీ పచ్చగా కనిపిస్తాయి.
అంటే సార్ ఇప్పుడు ప్రెసెంట్ మరి అక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి కానీ ఇంకా వెళ్ళాలి అబ్రాడ్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలని చాలామంది అమెరికా అనగానే వీసా వచ్చింది అంటే అమ్మో నేను ఇంకా అమెరికా వెళ్ళిపోయాను, నేను సెటిల్ అయిపోయిన లైఫ్ బిందాస్ అనుకుంటారు కదా. మరి అలాంటి వాళ్ళకే కానీ స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి మరి ముఖ్యంగా ఏం చెప్తారు సార్ మీరు?
ఒకటండి, అంటే ట్రంప్ గారు తీసుకున్నాకంటే ప్రెసిడెంట్ అయ్యాక ఇమ్మిగ్రేషన్ పాలసీస్ అన్నీ కూడా చాలా స్ట్రింజెంట్ చేశారు. రెండోది ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా రీవ్యాంప్ చేశారు. కానీ ఇంకొకటి, ఒకవైపు ఇట్లా చేస్తూ ఇంకొక వైపు ఒక 10 కంట్రీస్కి visa free entry to the United States of America అని చెప్పి ఒకటి ఇచ్చారు. ఇన్నేళ్ళు ఇండియన్స్కి ఒక టూరిస్ట్ వీసా దొరకటం కూడా కష్టం. ఒక if somebody wants to go visit America on a tourist visa, మీరు అమెరికన్ కాన్సులేట్కి వెళ్తే మీకు ఈజీగా వీసా దొరికేది కాదు. దాని వెనకాల ఎంతో స్క్రూటినీ ఉండేది. దాంట్లో మోస్ట్లీ 50 to 60% actually రిజెక్షన్సే ఉండే. ఫామ్ 164B ఇవన్నీ they used to reject it. ఇప్పుడు ఏం చేశారంటే 10 నేషన్స్కి వీసా ఫ్రీ ఎంట్రీ చేశారు. ఆ 10 నేషన్స్లో India is one of the countries అండి. ఎన్నో ఏళ్ల తర్వాత ఇండియాకి ఆ స్థానం దక్కిందండి. So we're proud to be Indians. We're proud to say that we have an entry free visa to United States of America. India ఉంది, మలేషియా ఉంది, సింగపూర్ ఉంది, తర్వాత కొన్ని Asian countries like Vietnam, Cambodia, ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయండి. So that is one good thing what Trump has done. ఒకవైపు ఈ పాలసీస్ అన్నీ చేస్తూ ఇంకోవైపు వీసా ఫ్రీ ఎంట్రీ.
మనం క్వశ్చన్ వేసుకుంటే వీసా ఫ్రీ ఎంట్రీ ఎందుకు అంటే that is only for tourist visa, revenue pumping చేయడానికే అమెరికాకి. మీరు ఇందాక సార్ చెప్పినట్టు ఈ ఇమ్మిగ్రేషన్ పాలసీస్ ఇంప్లిమెంట్ చేసి వాళ్ళందరినీ కూడా డీపోర్ట్ చేస్తే రెవెన్యూ తగ్గిపోయింది.
Yes
ఈ విధంగా రెవెన్యూ పంప్ చేసుకోవాలని చెప్పి for the year 2025 till December 2025 India, Malaysia, Singapore and many few seven other countries కూడా,
Asian countries.
yes
Asian, mostly Asian countries అండి, ఏషియన్ కంట్రీస్ అన్నిటికీ కూడా వీసా ఫ్రీ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు స్టూడెంట్స్ వెళ్ళాలా లేదా అంటే ఎడ్యుకేషన్ పాలసీ ఇందాక మనం అనుకున్నట్టు ఎన్ఏఈపిలో ఆ స్టాండర్డ్ మెజర్మెంట్ ఉంది అని చెప్తున్నారు కాబట్టి, అది అచీవ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్గా I advise and recommend all the Indian students to still go and study there అండి, so that you'll achieve the highest standard education.
yes. So final, yeah,
ఇంకో point I want add.
Yes.
ఇండియాలో ఇప్పుడు ఈ కండిషన్స్ వల్ల ట్రంప్ గారు ప్రెసిడెంట్ అయిన దగ్గర నుండి there is analysis done by somebody, 50,000 crores are saved by Indians. ఎందుకంటే వాళ్ళు పంపించడానికి ఇష్టపడట్లేదు.
yes
అక్కడికి వెళ్ళాక అయోమయంలో ఉంటాడు, జాబ్ ఉంటుందా రాదా, యూనివర్సిటీ అసలు ఫ్లైట్ దిగాక రిసీవ్ చేసుకుని ఎవరైనా వస్తారా లేదా, అదొకటి.
True.
రెండోది, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ మీరు అడుగుతున్న, ఢిల్లీలో కొన్ని రోజులు వర్క్ చేసాను. From there we wanted to go to Germany.
yeah.
నేను మా బాస్ ఇద్దరం అప్లై చేసాం ఒకే రోజు. మా బాస్ 10 సార్లు వెళ్ళి వచ్చాడు జర్మనీకి, నేను ఫస్ట్ టైం వెళ్తున్నా. నాకు వీసా వచ్చింది, ఆయనకి వీసా రాలేదు. అంటే ఇందాక అడిగారు క్వశ్చన్, అడిగే 3-4 క్వశ్చన్లు మనం చెప్పే ఆన్సర్లో రివర్స్ అయిపోతుంది.
True.
Yes
If you are not giving a convincing answer
Yes.
answer visa will reject.
that, అందుకని నేను లైఫ్ is mathematics అంటాను, లైఫ్ is not chemistry అని ఒక యాంగిల్లో. మ్యాథమెటిక్స్ ఎందుకంటే ఎవ్రీ ప్రాబ్లం, ప్రతి మానవుడికి ప్రతి ఇంటికి ఒక కన్నీటి కథ ఉంటుంది, కొడుకో కూతురో భార్యో కోడలో ఎవరో ఒకరు.
Yes, <laughs>
Okay, but for every problem Roja గారు జటకా బండి ఏదో చూసాను సొల్యూషన్.
బతుకు జట్కా బండి.
అది ఎందుకు చెప్తానంటే అది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తాం, అండర్ ఎస్టిమేట్ వేసుకుంటాం.
ఎస్
కీడెంచి మేలంచి కరెక్ట్గా అన్నిట్లో ఎంచితే ముందుకు వెళ్ళలేము మనం, అవునా కదా?
ఎస్
ఇక్కడ అది తెలుసుకోవాలి జనాలు అనేది. Indian parents already mentally prepare that అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడదు. ఇక్కడ కూడా ఇండియాలో కూడా అన్ని, మా అబ్బాయి కూడా వెళ్ళమంటే వెళ్ళనంటాడు అమెరికా. ఎందుకు వెళ్ళాలి, నేను ఇండియాలో వస్తా, అంత శాలరీస్ ఇక్కడే వస్తున్నాయి కదా, అక్కడికి వెళ్ళి ఎప్పుడు తీసేస్తాడు దినదిన.
True.
మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, స్కూల్ మేట్స్, 25-30 ఇయర్స్ వాళ్ళకి పర్లేదు, లేటెస్ట్గా వెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఎస్.
సో అందుకని ట్రంప్ అనేది ఆయన ప్రకారం చేసుకుపోతాడు. కొన్ని కొన్ని యాక్సెప్ట్ అవుతాయి, కొన్ని యాక్సెప్ట్ కావు.
ఏదేమైనా కొద్ది రోజులు మనం కూడా తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఉంటే it's best అంటారు.
అంటే ఒక విధంగా కరెక్ట్ అండి, ఎందుకంటే అన్స్కిల్డ్ పీపుల్ వెళ్ళడం కరెక్ట్ కాదు.
Yes
They are managing.
Yes.
ఇప్పుడు కన్సల్టెంట్ రెండు రకాలు ఉంటాయి, అంతకుముందు మాట్లాడడం మీకు గుర్తుంటే.
ఎస్.
ఒక కన్సల్టెంట్ క్యాండిడేట్ దగ్గర తీసుకుంటాడు డబ్బులు, ఒక కన్సల్టెంట్ కంపెనీ దగ్గర అంటే యూనివర్సిటీ దగ్గర తీసుకుంటాడు.
కంపెనీ దగ్గర నుంచి. Yes yes
ఎవరైతే క్యాండిడేట్ దగ్గర తీసుకుని ఇల్లీగల్, ఎందుకంటే వాడికి అర్హత ఉండదు. అమీర్పేటలో 5,000 ఇచ్చి కోర్సు చేస్తాడు, నాకు I know Java plus, I know ChatGPT, I know ఏ అంటాడు. వన్ మంత్లో ఏమొస్తుంది, 1-2 మంత్స్లో ఏమొస్తుంది, ఏమీ రాదు, జస్ట్ ఏదో. అదే యూనివర్సిటీ ఇచ్చిన ఈ క్యాండిడేట్ని మంచి క్యాండిడేట్ని సెలెక్ట్ చేస్తాడు. There is two options.
yes.
ఎక్కడైతే ఒక కన్సల్టెంట్ క్యాండిడేట్ తీసుకున్నా candidates will be బిలో స్టాండర్డ్స్ ఉంటారు నా ప్రకారం.
Yes.
వాళ్ళు తీసేయడమే బెటర్, ఎందుకంటే వాళ్ళ వల్ల మిగతా ఇండియన్స్ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది.
Yes.
But ఎవరైతే క్వాలిటీ స్కిల్ పీపుల్ ఉన్నారో వాళ్ళు వెళ్ళడం బెటర్. ఇప్పుడు వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్త పడి అవన్నీ ఉంటేనే వెళ్ళాలి అనేది మైండ్లో కూర్చోబెట్టారు ట్రంప్ గారు అయితే.
Yes.
ఆయన ఎంతకాలం ఉంటే ఆయన ఉన్నంతకాలం అది బండి నడుస్తూనే ఉంటుంది.
Thank you sir, Solomon Raju గారు అండ్ నంది రామేశ్వరరావు గారు.
Thank you.
Welcome, welcome. Thank you.